చెప్తామ్మి.
అన్న సరుకు కావాలన్నా.
సరుకు ఇప్పుడు లేదు తమ్మి, అయిపోయింది. నా దగ్గర కూడా పైసలు ఏం లేవు సెట్ చేద్దామంటే. చూడరు మరి మీరే ఏమన్నా ఉంటే సెట్ చేయరు.
అన్న ఎంత అవుతాయి అన్న?
మ్మ్, ఎంత అంటే ఒక ఐదు వేలు సెట్ చేద్దామి.
ఐదు వేలా? సరేనా, నేను సెట్ చేస్తా.
అరే బాపారా.
అరే ఐదు వేలు అంటుండ్రా అన్నకాడ సరుకు లేదంట.
అవునా? ఉమ్, ఏదైనా లోన్ యాప్లో ట్రై చేద్దాం, చూద్దాం ఏదైనా చేద్దాం. <laughs> వచ్చేసినారా నీకు ఫోన్పే చేసావు.